చెప్పడానికి దేవుని యొక్క మహా గొప్ప పరిశుద్ధాత్మ ప్రేరేపణ వల్ల ఈ రాత్రి మీ ముందర నేను నిలబడుకొని ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, ఆమేన్. ఈ రాత్రి దేవుడు అంటే కొత్త నిబంధనలో ఉన్న దేవుడు యేసు ప్రభు వారు మనమందరిలో కూడా నివసించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఈరోజు మనమందరినీ, మనలందరినీ కూడా ఆయన దేవాలయముగా, మందిరముగా చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. చూడండి, దేవాలయములో, మందిరములో దేవుడు ఉంటాడు. కాబట్టి దేవుడు మనలో నివసించి మనలందరినీ కూడా దేవాలయముగా, మందిరాలుగా చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఈరోజు దేవుణ్ణి వెతకడానికి మనం ఎక్కడో వెళ్ళనక్కర్లేదు, లేదంటే ఎక్కడో పోయి ఒక ఆయన్ని మనం చూడనక్కర్లేదు. కానీ దేవుడే వచ్చి మనలో నివసించడానికి ఇష్టపడుతున్న దినాల్లో మనం నివసిస్తున్నాం. చాలాసార్లు.